మందమర్రి ఏరియాలో ఇంటర్నల్ కార్మికుల కోసం నిర్వహిస్తున్న ఈపీ ఆపరేటర్ పోస్ట్ టెస్టులను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని ఏరియా జనరల్ మేనేజర్ మనోహర్ అన్నారు. మందమర్రి సింగరేణి పాఠశాల మైదానంలో పరీక్షలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈపీ ఆపరేటర్ పోస్టుల కోసం నిర్వహించే అన్ని పరీక్షలు పూర్తి పారదర్శకంగా ఉంటాయని పేర్కొన్నారు. మొత్తం 187 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారని, వారిలో మొదటి రోజు 90 మందికి పైగా టెస్టులో పాల్గొన్నారని తెలిపారు. డ్రైవింగ్ టెస్టులో పాస్ అయిన అభ్యర్థులు రిటన్ టెస్టులో పరీక్ష రాయాల్సి ఉంటుందని ఆయన సూచించారు. కార్పొరేట్ నుండి వచ్చిన అధికారి సమీక్షలో స్థానిక SO2 GM అధికారులు, ఇతర అధికారులు పర్యవేక్షిస్తూ ఈ టెస్టులను నిర్వహిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. అభ్యర్థులు ఎలాంటి అపోహలు నమ్మొద్దని సూచించారు. మంగళ బుధవారాల్లో ఈ టెస్టులు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో SO2 GM Rajeswara Rao, PM Shyamsundar, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ఈరోజు సింగరేణి కాలరీస్ మందమర్రి ఏరియాలో కంపెనీ ఉద్యోగులకు డ్రైవింగ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ నిర్వహించబడతా ఉన్నది. ఈరోజు 18వ తారీఖు మరియు రేపు 19వ తారీఖు 2 రోజులు కూడా ఈ యొక్క టెస్ట్ నిర్వహించబడుతుంది. కంపెనీ వ్యాప్తంగా ఈ యొక్క టెస్టు మన ఈపీ ఆపరేటర్ ట్రైనీ ఉద్యోగాల్లో మనము ఇంటర్నల్ క్యాండిడేట్స్ని తీసుకునేటువంటి ఉద్దేశంతో ఈ టెస్ట్ నిర్వహిస్తున్నాము. మందమర్రి ఏరియాలో 187 మంది అభ్యర్థులు, ఉద్యోగులు ఈ టెస్ట్లో ఈ 2 రోజుల్లో పాల్గొంటారు. మరి ఇందులో ఉత్తీర్ణులైనటువంటి వాళ్ళకి మళ్ళీ మనకు రిటన్ టెస్ట్ ఉంటుంది. మళ్ళీ అందులో కూడా మెరిట్ ఆధారంగా ఆ రిటన్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కులను ఆధారం చేసుకొని మరియు ఈ ప్రాక్టికల్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కులు ఆధారం చేసుకొని వారిని ఎంపిక చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మన సింగరేణి కాలరీస్ గ్రౌండ్స్లో ఇక్కడ మనవరిలో చూసినట్టయితే దీనికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కార్పొరేట్ నుంచి వచ్చినటువంటి సర్క్యులర్ ప్రకారం అన్ని మెజర్మెంట్స్ ప్రకారము ఈ యొక్క లైన్స్ మన గ్రౌండ్లో డ్రా చేసి వీటికి రెండు ఇరుపక్కల డ్రమ్ములు కూడా మనం అరేంజ్ చేయడం జరిగింది. ఈ డ్రైవింగ్ ముందు ఒకసారి ఫార్వర్డ్ డైరెక్షన్లో వెళ్తారు, మళ్ళీ రివర్స్ డైరెక్షన్లో వస్తారు. ఏ స్టేజ్లో కూడా ఏ పరిస్థితిలో కూడాను డ్రమ్కి లారీ తాకినట్టయితే అప్పుడు వాళ్ళను అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. మరి దీనికోసమని ఒక కమిటీ కూడా మా SO2 GM గారి ఆధ్వర్యంలో, మా పర్సనల్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక కమిటీని కూడా మనం ఏర్పాటు చేశాం. అధికారులు కార్పొరేట్ నుంచి కూడా ఒక ప్రత్యేక అధికారి వచ్చాడు. మరి వారందరి ఆధ్వర్యంలో ఈ యొక్క టెస్ట్ పరీక్ష అనేది నిష్పక్షపాతంగా, పారదర్శకంగా దీన్ని నిర్వహించేటువంటి దానికి అన్ని ఏర్పాట్లు చేశాం. మరి అందరూ అభ్యర్థులు ఈరోజు సుమారు 90
డే టెస్ట్కి సిద్ధంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ వారి వారి యొక్క బ్యాడ్జెస్ని
ఈరోజు 100, ఈరోజు 100, తక్కిన 87 మంది రేపు టెస్ట్ నిర్వహించబడతారు.
పాకెట్కి ధరించి ఉండాలి.
మరి ఇందులో పాల్గొనేటువంటి అభ్యర్థులందరికీ నేను ఆల్ the best తెలియజేస్తూ మరి వారందరూ కూడా వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని చక్కగా ప్రదర్శించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
వారి వారి యొక్క బ్యాడ్జెస్ అన్నీ కూడాను జేబుకు ధరించి ఉండండి. వీడియోగ్రఫీ వాళ్ళు తప్పకుండా క్యాండిడేట్ యొక్క ఫేసు, బ్యాడ్జ్.